Evening, welcome live.
మూడేరా
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎంతైనా
అందుకో సిగ్గేస్తుంది.
పండిందిరా.
ఫ్రెండ్స్ welcome, వచ్చేసా
ఎలా
ఏ ఊరుకో.
వచ్చేసాను ఈరోజు కూడా లైవ్కి.
ఏదో రెండు ఉన్నాయి బాయ్. అదే బయట అడగకంటే
ఏమైంది?
కన్ను పంట ఇగో
వస్తుందా?
ఫ్రెండ్స్ ఉన్నారా లేరా
ఫస్ట్ ఇది
మూడు ఏమైంది?
మూడు ఇక మూడుకి అట్లే
ఓ దారమా? మూడేసారు.
అని
చెప్పులు వేసుకో.
ఏంటండి మిమ్మల్ని చూస్తే లైవ్లో ఏం మాట్లాడాలో తెలుస్తలేదు,
మొత్తం
సిగ్గు.
కింద పోనీ మూడుకు పంట.
మూడు
మొదటి లైక్ హండ్రెడ్ హండ్రెడ్ అయితే టూ ఫిఫ్టీయా? సారీ టూ హండ్రెడా?
రెండు పంట.
టూ హండ్రెడ్ కావాలి ఈరోజు. బా బాగుంటుంది అప్పుడు. ఇంకా ఎప్పుడు లైవ్ లైవ్ స్టార్ట్ చేస్తాను మిమ్మల్ని పిలుస్తాను.
మూడు.
ఇంకా రండి రండి, ఓపెన్ చేయండి లైక్. హండ్రెడ్ హండ్రెడ్ రొటీన్ అండి, టూ హండ్రెడ్. హాయ్ రమేష్ గారు, హాయ్, బాగున్నారా? హాయ్ ప్రేమ్ గారు, ప్రేమ్ గారు హాయ్, బాగున్నారా? Welcome live అండి. భోజనం చేశారా? పాలు తాగారా? Like done, thank you. Like one fifty, thank you.
కన్ను.
Ramesh గారు భోజనం చేశారా? సంక్రాంతి శుభాకాంక్షలు అండి రమేష్ గారు.
ఏ కన్ను.
ప్రేమ్ గారు మీకు కూడా అండి. మీ ఫ్రెండ్ ఎక్కడ ఉన్నారు? బయట బిజీ.
ఏడైనా
హాయ్.
ఏడైనా
దేవుడా,
చెరుముడు పంచుకోరు.
మా ఫ్రెండ్ బిజీ ఉంది.
గేమ్ ఆడితే మిక్చర్
దాచిన నాకా నాకా
మేము మేము
దాచిన అంటున్నా, కరెక్టే చదివానా?
పత్తి చెక్క మిర్చి చెక్క.
నేను కామెంట్లో పె మొత్తం చూస్తున్నానులే మేడం.
చూడాలి ఆడేది.
నేను నా కామెంట్ మొత్తం చూశానులే మేడం అంట. ఓకే, మైక్
లా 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 ఏం తీయదు, మంచిగుందా లేదా?
మైకి
కొంచెం ఓఆర్ఎస్ తెచ్చుకున్నా.
అది వాంతి చేసుకుంటాండి ఎందుకే?
వద్దా?
డాక్టర్ గారిని అడగనా?
మా వాళ్ళకి ఇది ఇయ్యకు, దగ్గులేస్తుంది మా వాళ్ళకి.
మీకు ఒకటి, నాకు ఒకటి. ఓకే. ఓకే.
లాంగ్ లేవా?
కలిసి తాగుదాంలే ఇద్దరం. సరేనా?
లాంగ్ అయినా షార్ట్ అయినా.
అనిత గారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమి అనుకోరు కదా? చెప్పండి ఏంటి? హాయ్ హాయ్ చిన్న అనిత గారు. హాయ్ అండి. నో సౌండ్ పెట్టాలే. చెప్పండి రమేష్ గారు. సరే సరే.
నీళ్ళు ఉన్నాయిగా.
చెప్పండి అయ్యా. చెప్పండి.
అడుగుతున్నాడు
వద్దండి, దయచేసి వద్దండి.
నీకు.
డాక్టర్ గారు. పా- డాక్టర్ గారు మీకు ఒక మెసేజ్ చేస్తూ ఉండండి. సారీ రమేష్ గారు, కొంచెం పనుండి వెళ్ళిపోయాను, సారీ ఏమనుకోకే. వామ్మో వామ్మో, ఏంటి ఇన్ని ఇంతమంది వచ్చారా? ఈరోజు స్నానం చేసినట్టున్నా. ఏంటి?
ఇక్కడ కూర్చుంటా జుట్టు.
పడుకున్నా పెట్టుకో.
ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like like next comment please friends. Ramesh గారు వన్ మినిట్ టూ మినిట్స్లో వస్తాను, చూసుకోండి లైవ్లో.
రైస్ పంపించింది.
అయ్యో ఉన్నారా? సారీ రమేష్ గారు, కొంచెం చిన్న పని ఉండే అందుకే చిటికలో వెళ్ళి ఇలా వచ్చేసాను, అలా వెళ్ళి ఇలా వచ్చేసాను.
మెల్ల మెల్ల ఇదేమో తలకాయ నొప్పి. పోలేదేమో పిల్ల, నిన్న మంచిగా ఆడుకుని అటు ఇటు.
ఉన్నారా ఎవరికైనా? అనిత గారు మీరు ఉన్నారు?
నైట్ ఎగ్ తిన్నది కదా, ఎగ్ వలన ఏమో మరి ఎగ్ కూడా పడదు ఏమో అనుకుంది, తినదు.
ఉన్నాను. ఎక్కడికి వెళ్ళారు మేడం? కొంచెం పనుండి వెళ్ళాను రమేష్.
నిన్న మనిషి డల్గుండు ఇక దిక్కు.
రమేష్ తిన్నావా? ఈరోజు ఏం స్పెషల్? బాగున్నారా అందరూ?
ఏమో రేపు బోరు తల్లి, మీ ఇంటికి మీరు పోరమ్మా.
శుక్రవారం
టూ మినిట్స్ రమేష్ గారు. హాయ్ హాయ్ అన్న, హరికృష్ణ అన్న హాయ్, బాగున్నారా?
జరా నూనె రాసి వేడి నీళ్ళు గట్టిగా స్నానం చేసిందా?
Welcome లైవ్ అన్న, హ్యాపీ సంక్రాంతి అన్న.
నూనె రాసి జర పిండేసి గట్టిగా పెట్టుకో, ఇట్లా పెట్టి జర
హాయ్ అనిత అంటున్నారు. Fifteenth like, thank you Bapish గారు. హాయ్, బాగున్నారా?
ఏం లేకుండా మెత్తగా
సిక్స్టీన్త్ లైక్ కూడా మీ బాయ్.
అసలు నాకు కూడా పని
ఏమి ఎందుకు బాపిష్ గారు ఉండండి కొద్దిసేపు.
పని లేకపోతే అసలు
ఏమైంది బాపిష్ గారు, ఎందుకు వెళ్తా అంటున్నారు? బాగా చెప్తున్నారు అప్పుడే. ఎక్కడున్నారు? టాకింగ్. సరే,
పొద్దున్నే లేచి కదా, నిద్ర సరిపోకనే కళ్ళలు తిప్పినట్టు అయిందట.
గాబర గాబర అవుతుంది. అవును, నాకు కూడా అట్నే అయిపోతుంది.
మళ్ళీ పొద్దున ఐదున్నరకు లేస్తే మరి ఒకటి రెండింటి దాకా ఏం తినలేదా, కళ్ళలు తిరిగి కళ్ళు తిరిగినట్టు అయింది, జ్వరం వచ్చింది అంతే.
ఏం తిననందుక?
పొద్దునే లేచిర్రు ఐదు గంటలు లేస్తే గాబరు కాదు ఎవరికి, గాబరయ్యి కడుపులో తిప్పి వామిటింగ్
తిండి బాగానే ఉంటుంది కదా,
తినలేదు కదా, తినడానికి ఎట్లా
ఉప్మా అయితే తినలే, అందరూ తినలే కానీ అయితే తినలే.
పొద్దున్న నుంచే జర అలా ఉంది. రమేష్ గారు ఉన్నారా వెళ్ళిపోయారా?
కీర్తన జ్వరమే వచ్చినట్టుంది మా వాళ్ళకి కదా,
దాని ఎందుకు వస్తుంది
ఒకరికొకరు వస్తూనే ఉంటారు.
ఇక కాదు కానీ వాటర్ వాటర్
దానికి ఏదో.
వాటర్ వల్ల వాటర్ వల్ల కూడా కడుపులో నొప్పులు వేస్తాయి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ ఉన్నది కదా, ఇట్లా కూడా ఉంటుంది.
తింటది వచ్చినా కానీ ఏదున్నా లేకపోయినా జ్వరాలు.
ఇప్పుడు మన నిన్న కీర్తన్ని మనీష్కి వచ్చినట్టుంది, మనీష్ ఇవాళ ఇటుకు వచ్చింది.
హలో సిస్టర్, హాయ్. విజ్జు గారు హాయ్, బాగున్నారా?
వచ్చింది నాకు నాకు నిజంగా తెలుసా, నాకు చికాకు
మరదల పిల్ల ఈరోజు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు, thank you అండి.
కీర్తన కూడా మస్తు జ్వరం వచ్చింది.
తిన్నారా? తినేసానండి. మీరు తిన్నారా సిస్టర్? ఏయ్.
తిన్నాను సిస్టర్.
మంచిగా కలిసి పెట్టిన
ఏంటి స్పెషల్ ఈరోజు?
అవి నువ్వు
ఈరోజు చికెన్ మటన్.
ఏ మాది ఉంది కానీ నేను వాడనే వాడట్లేదు.
చికెన్ మటన్ అండి రెండు.
మా నేను కూడా చేసిన నేను కూడా అన్నీ మర్చిపోయిన నా వల్ల కాదు.
మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు కలిసి.
ఛార్జ్ కట్టుకోయింది అనుకో మామయ్య పెడతాడు ఇక అట్ట అయిపోయింది నాకు.
అగో ప్లీజ్ ఫ్రెండ్స్ వస్తా. సారీ రమేష్ గారు, సారీ సారీ.
అది నా ఫోన్ నా ఫోన్ ఇన్నే ఉంది ఛార్జింగ్.
ఉన్నారా ఎవరైనా? ఉన్నారే?
చాలు, వామిటింగ్ అయితే మందు తాగి అది వేసుకోవద్దు.
లైవ్ అండి, సారీ అండి. నేను ఇంతసేపు మాట్లాడాను కానీ గుర్తు రాలేదు, లేకుంటే అప్పుడే చెప్పేదాన్ని. అంతసేపు మాట్లాడాను మళ్ళీ. ఫ్రెండ్ హాయ్, వెంకట గారు హాయ్ అండి. అయ్యో వెళ్ళిపోయారా అందరూ? వెంకట గారు ఉన్నారా వెళ్ళిపోయారా? సంక్రాంతి శుభాకాంక్షలు అండి వెంకట గారు. ఫ్రెండ్ ఉన్నా ఫ్రెండ్ ఉన్నారా? ఉండండి. లా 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 లా.
లలలలా. పెయ్యలో అనిపించింది. వెంకట గారు ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి? హాయ్ ఓజీ తమ్ముడు, సంక్రాంతి శుభాకాంక్షలు తమ్ముడు, బాగున్నావా? తిన్నావా తమ్ముడు? చికెనా మటనా ఈరోజు? మటన్ అయ్యి ఉండొచ్చు కదా తమ్ముడు. ఎవరేమనుకున్నా సరే నువ్వు నా బంగారం తమ్ముడు అంతే. ఎవరేం చెప్పినా నేను వినా, సరేనా? నా చిన్న తమ్ముడు నువ్వు. తమ్ముడు ఏంటి తిన్నావా లేదా? ఏం చెప్తలేవేంటి? వద్దులే అంట. నిజంగా తమ్ముడు, నిజంగా చెప్పాను నేను.
ఓజీ మామ ఎవరో పెట్టిరు, ఆ తర్వాత ఓజీ మామ పెట్టా.
తిరిగి తిరిగి కాళ్ళన్నీ నొప్పి.
ఓజీ మామ తెచ్చినావా? అంతే లేదులే అంట. నిజంగా తమ్ముడు, ఎందుకు అలా చెప్తాను నేను?
One point five.
ఆ, చూస్ తిక్కలా ఇందాక నేను అది వేసిన, నేను అది జ్వరం ఉందనుకో.
అది పారాసెటమాల్ కానీ ఏం కాదు, అది పేరు చదవాలి నేను.
హలో హాయ్,
నేను తీసి
welcome live అండి.
నువ్వు కొంచెం ఆవాజ్ తగ్గాలి.
నేను తీస్తా.
శ్రీరామ్ గారు హాయ్ అత్త అంటున్నారు, welcome.
నూనె ఉందన్న మొత్తం.
ప్రశాంత్ ప్రసాద్ గారు హాయ్, బాగున్నారా? శ్రీరామ్ శ్రీరామ్ హ్యాపీ సంక్రాంతి.
జ్యూస్ తాగుతావా? తెచ్చినమా? తిరిగి జ్యూస్ తెప్పు.
ప్రసాద్ గారు హ్యాపీ సంక్రాంతి అండి.
ఫ్రెష్గా వచ్చింది.
ఫ్రెండ్ లైక్ Thank you అండి. అలా అంటావులే తెలుసు నాకు.
ఇదిగో.
ఆయన ఏమన్నాడు?
నిజంగా తమ్ముడు, నిన్న ఎవరేమన్నా అంటే నేను ఊరుకోను తెలుసా.
జ్యూస్ తర్వాత అది ఇది వేసినాక, ఇట్లా మజ్జిగ వేసినాక జ్యూస్ తాగు.
అమ్మ ఒకసారి మ్యూట్లో పెట్టు.
నిజంగానే అన్నా నేను తమ్ముడు. చెప్పండి వెంకట్ గారు.
తిని పన్ను.
నువ్వు తినవా? చాలా కూడా ఎందుకు?
ప్రసాద్ గారు ప్రశాంత్ గారు తిన్నారా? ఏంటండి ఈరోజు స్పెషల్ ఏంటి? వంశీ గారు హాయ్, బాగున్నారా? Welcome live అండి.
పడుకొని ఊపిరి పిల్లలు.
ఒకసారి స్కూల్కి పోతేనే సెట్.
హాయ్ అండి,
ఒకరోజు స్కూల్కి పోవాలత్త.
Welcome live.
అత్త అత్త అత్త, రేపు ఒక రోజు కనుక స్కూల్కి పోతే సెట్.
సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికి.
వెనస్డే గేమ్స్ డిగ్రీకి. అసలు ఈ హాలిడేస్ రెండు కానీ స్కూల్ ఉంటాయి.
ఒకసారి షర్ట్ పైకను, షర్ట్ పైకి.
ఏంట్రోయ్ అది రక్త పెంజర్రోయ్ మనీ డైలాగ్ చెప్పురా.
ప్రశ్నకి యాభై కోటలు రా పింజురు బస్ కుట్టేస్తుంది.
బుస్ కొట్టేస్తుంది అంతేంటవా?
హాయ్
ప్రసాద్ కాదు, నా పేరు ప్రశాంత్. అదే ప్రశాంత్ అండి, సారీ మిస్టేక్ చదవడంలో నేను నెంబర్ వన్ అండి. మొన్న కూడా ప్రసాద్ అన్నావు, ఇప్పటి నుండి గుర్తు పెట్టుకోండి, నా పేరు ప్రశాంత్.
అదే జ్యూస్ తెచ్చింది.
ప్రశాంత్ ప్రశాంత్.
కొంచెం కనబడుతుంది.
నా డిపి పవన్ కళ్యాణ్.
వేరే ఆమె
పవన్ కళ్యాణా?
ఏ బిడ్డ పిసితా అబ్బా.
గల్లగా
పవన్ కళ్యాణా?
దీనికి బ్లౌజ్ ఆ రోజు కట్టుకుంది కదా, దసరాకి కట్టుకుంది.
కాదే, అలా లేరే. ఎప్పుడు పవన్ కళ్యాణ్ అండి?
రెండు
చూసా మిమ్మల్ని గుర్తుపట్టాను, కానీ మిస్టేక్ అండి, ఏం చేస్తాం, నాకు అలవాటు. Friend happy Sankranti friend. Happy Sankranti Venkat గారు. అయ్యో మీకు చెప్పలేదా నేను.
అత్త స్కూల్ ఎప్పుడు ఉంటుందో కానీ నాకు ఒక క్షణం అవుతుంది.
వెంకట్ గారు హ్యాపీ సంక్రాంతి అండి, శుభాకాంక్షలు మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
ఛార్జింగ్ అయిపోయింది ఫోన్. వాట్సాప్ ఫోన్
మమ్మీ వీడియో
అందరు బాగున్నారా వెంకట్ గారు? భోజనం చేశారా?
నువ్వేనారు తిందా నేను ఇద్దరు మంచిగా.
మంచిగా కీర్తు అన్నం తిన్నావా?
ఆ!
నేను తినలే.
ఇప్పుడే తిన్నది.
తిన్నావా?
అత్త నాకు పెట్టు.
ఏంది?
గిన్నెలు తీపో.
ప్రశాంత్ గారు భోజనం చేశారా?
సాయంత్రం తింటే ఏమరుగుతుంది అన్న?
మళ్ళీ ఈడికి.
అలా అలా మాట్లాడుతూ బాగా.
ఏ మమ్మీ
అబ్బా! అబ్బా! ఏసినావులే. చూసానులే. మిస్టేక్ భలే అయింది. మందు మిస్టేక్.
అది మా చెల్లి వేసిందంటే కింద కింద రూమ్ లో పెట్టిందంట మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో.
హలో ఫ్రెండ్స్, ఏమైంది? ఎటు వెళ్ళిపోయారు అందరూ? ఎక్కడా ఉన్నారు? ఫ్రెండ్స్ ఏమైంది? హైలో ఉన్నారా? హైలో ఉంచి ఎందుకు చూస్తున్నారో ఫ్రెండ్స్? Welcome live అండి. వచ్చేయండి లైవ్కి.
మనీష్ అన్నం పెట్టినా.
ఎన్నెన్నో జన్మల బంధం నీవే నాలో. దారా రారా కోతిగా.
కూర్చొని ఏం చేస్తామా? సపరేట్ తింటే పండుకుంటే.
అందరు పోయారు, ఎవరు లేరు లైవ్లో.
అయ్యో నేను రానా?
ఎవరు లేరే, అందరు ఎటు వెళ్ళిపోయారు? పాప రమేష్ గారు చూసి చూసి మెసేజ్లు పెట్టి
ఏం బాయ్
ఏమని అన్నం పెట్టుకోపోయినా,
పెట్టి వెళ్ళిపోయినారు. ఎక్కడ పోయినారో ఏంటో.
మందుల నీళ్ళు ఇచ్చి నీళ్ళు వేసిన మోటార్లు మందుల నీళ్ళు ఇచ్చి.
అన్నం పెట్టుకోపోయినా మనీష్.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఏంటి హైలో ఉంచి చూస్తున్నారా? ఏమైందండి మీకు? నేనండి అనితాని, రండి. గుర్తుపట్టారా లేదా?
ఆగు, ఆగు.
అయ్యో! నాకు మెసేజ్‌లు రావట్లేదు. ఆహ్, ఫ్రెండు వెంకట గారు పెట్టారు happy friend happy Sankranti friend అన్న దగ్గర ఆగిపోయింది. నాకు మెసేజ్‌లు కనబడతలేదు అయ్యో!
ఓవరాక్షన్ చేసుకుని పెడతాను.